Cell Health, reboot your body, omega 3 oil extracted from algae, strong heart, sharp mind, healthier you.
నమస్కారం, welcome to iDream health talks with Vijitha కార్యక్రమానికి స్వాగతం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నేను మీరు వస్తున్నారు అనగానే నేనైతే ఒకటి పట్టుకొచ్చిన. మామూలుగా వర్షాకాలం స్టార్ట్ అవుతుంది అని అంటే మనకు ఎక్కువగా విలేజ్ల్లో పొలాల దగ్గర అట్లా ఒక ఆకుకూర అనొచ్చో మరి దాన్ని ఏమనొచ్చో తెలియదు కానీ అది తీసుకొచ్చి ఇంట్లో పెద్దవాళ్ళు మంచిగా కొన్ని ఆనియన్స్ ఎక్కువ వేసి ఫ్రై చేసి ఆ తిన్న జ్ఞాపకాలు నాకు ఇంకా గుర్తున్నాయి చిన్నప్పుడు. దాని గురించి అసలు ఏంటి బెనిఫిట్స్ అడుగుదామని చెప్పి తీసుకొచ్చిన. దీని పేరైతే నాకు గుర్తున్నంత వరకు తెల్ల గంజేరు అని అంటారు. మీ సైడ్ నుంచి ఏమంటారు మరి, ఏంటి దీని బెనిఫిట్స్ చెప్పాలి ఇప్పుడు.
ఈ మామూలుగా తెలంగాణలో అయితేనేమో తెల్ల గజ్జల కూర అంటారు.
ఓకే.
మామూలుగా వాడుక భాషలో. మామూలుగా ఈ ఆంధ్ర సైడ్ ఏంటంటే మామూలుగా ఆయుర్వేద భాషలో అయితే punarnava అంటారు.
Punarnava
మీరు పట్టుకున్నది శ్వేత punarnava అంటారు, వైట్.
వైట్, అవును.
రెడ్ తినరండి, రెడ్ ఉంటే తినరు.
అవును.
ఈ వైట్లో ఏమన్న గుణం ఏంటంటే మనకి కిడ్నీ, ఇప్పుడు మామూలుగా చాలామంది కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. కిడ్నీ ప్రొఫైల్స్ 1.4 నుంచి 2, 3కి వెళ్ళిపోతున్నాయి అనమాట. ఎళ్ళగానే పల్లెటూరులో నెతుక్కునే మొక్క ఇదే నెతుక్కుంటారండి.
అవును.
తెల్ల గజ్జల కూర అంటారు ఆంధ్రాలో అయితే.
తెల్ల గజ్జల కూర.
ఆంధ్రాలో tella galijeru అని పిలుస్తారు. ఆంధ్రాలో tella galijeru అని పిలిస్తేనే తెలుస్తుంది. దీని యొక్క ఔషధ గుణాలు చాలా ఎక్కువ అండి.
అవునా?
ఇది మామూలుగా ఏం చేస్తారంటే మే నెలలో మనకి కొంచెం వర్షం జాడి పడిన తర్వాత ఈ మేకలు, ఈ గేదెలు ఇవన్నీ తినేస్తాయండి ఇవి.
అవును.
వాటిని కూడా అందుకే ఏ పార్ట్స్ పాడవు.
ఓకే.
వాటికి ఏంటంటే ఇది తింటది మళ్ళా తెలియకుండానే బాడీలో పార్ట్స్ అన్నీ రిపేర్ అయిపోతాయి. అందు గురించి ఏంటంటే దీన్ని punarnava అంటారు. అందు గురించి ఈ పునర్నవాని మామూలుగా సమూలం పనిచేస్తుంది, వేళ్లతో సహా పనిచేస్తుంది. అది ఎండిన అన్నీ ఉపయోగపడతాయండి దాంట్లో.
అంటే ఇప్పుడు ఈ గింజలు కాడలు అన్నీ వేయొచ్చా? ఓ, కానీ సాధారణంగా ఇవి తీసి ఇంతవరకు మాత్రమే వాడటం అయితే చూస్తూ ఉంటాము.
మామూలుగా మనకి వంటల్లో అయితే ఇది పప్పులు వేసుకుంటారు, ఈ శనగపప్పు కలిపి, ఇది శనగపప్పు కలిపి వండుకుంటారు. ఏ రూపంగా అయితే తీసుకుంటామో మనకి ఏంటంటే హిమోగ్లోబిన్ పెంచే గుణం ఉంటుందండి.
ఓకే.
ఇది చాలామందికి
అంటే రూపం అంటే కాంబినేషన్ చెప్తున్నారా?
కాంబినేషన్ అంటలేదు, ఈ ఆకు ఎవరైతే తీసుకుంటారో హిమోగ్లోబిన్ బాగా పెరుగుతుంది.
ఆకు. ఓకే.
ప్లస్ దాంతోపాటు ఏంటంటే కంటికి సంబంధించిన సమస్యలు రాకుండా ఉంటాయి. తెలియకన్నా మన కిడ్నీ వాపుకు గురి అవుతుంటే వాపును తగ్గిస్తుంది.
అరికాళ్ళు వాపులు ఉన్నాయనుకోండి, ఆ వాపులు అవి కూడా తగ్గుతాయి దీనికి. దీనివల్ల కిడ్నీ ఖరాబ్ అవుతుంటే ఆ ఖరాబ్ కాకుండా ఆపే గుణం దీనికి ఉన్నది, రివర్స్ చేసే గుణం ఉంది దీనికి, అండ్ దీంట్లో చాలామంది కన్ఫ్యూజన్ ఉన్నదండి.
ప్రివెంట్ చేస్తుంది.
ఇది తెల్ల గజ్జల కూర అంటాం కదా,
అవును.
దీన్ని ఏం చేస్తారంటే చాలామంది కషాయం కింద కాసుకుని కూడా తాగుతారు, రోజు కిడ్నీ పేషెంట్స్ తాగుతారు. ఇది జీలకర్ర వేసి డికాషన్ కింద చేసుకుని, ఆకుకూర కొంతమందికి ఇరిటేషన్స్ ఉంటాయి, మళ్ళీ కొంచెం పసుపు వేసి డికాషన్ చేసుకుని తాగుతారు, ఒక చిటికెడు పసుపు వేసుకుని తాగుతారు. ఇది మనకు మన రెగ్యులర్లో అయితే మనం పప్పులు వేసుకోవచ్చు, ఇది ఆకుకూర కింద వండొచ్చు. వండుకుని తీసుకున్న వాళ్ళు పిల్లలకి చాలామందికి ఎనీమియా అంటారు, అంటే చిన్న వయసులోనే రక్తహీనత అలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
రక్తహీనత.
అవి రాకన్నా కూడా ఆపే గుణం ఇది తెల్లగజ్జల కూరకు ఉంది. దీంట్లోనే అటక మామిడి అంటారనమాట.
అదేంటండి?
అది కూడా punarnava అని పిలుస్తారు. గోల్స్పాట్ కలర్లో పువ్వులు ఉంటాయి, అది కాకిజంగా అని పిలుస్తారు. ఇది దొరకని టైంలో దాన్ని డికాషన్ చేసుకుని తాగుతారు. ఇది ఆగస్టు వరకు దొరుకుతుందండి, ఆగస్టు తర్వాత దొరకదు ఇది. తర్వాత అది దొరికితే దాన్ని వాడతారు.
ఓకే.
దీనికి ఉన్న గుణం ఏంటంటే బ్లడ్ని ఇంప్రూవ్ చేస్తుంది. చాలామంది కిడ్నీ పేషెంట్లలో వాళ్ళ రిపోర్ట్లు చూసుకుంటే బ్లడ్ తగ్గిపోతుందండి. వాళ్ళు చూసుకోరు, ముందు అన్ని ఇది పెరుగుతుందని చూసుకుంటారు, కానీ బ్లడ్ తగ్గుతుందన్న విషయాన్ని చూడరు, చాలామంది చూడరు, ఐడియా లేక చూడరు.
అవును.
అని నేను చూసిన వరకు ఏంటంటే బ్లడ్ తగ్గితేనే వాళ్ళ కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎక్కువ కొంచెం ఫాస్ట్గా కిడ్నీ ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే. అంటే బ్లడ్ మనం కరెక్ట్గా ఉండేటట్టుగా ఎక్కువ చూసుకోవాలి.
బ్లడ్ హిమోగ్లోబిన్ లెవెల్స్ ఎప్పుడూ కూడా మంచిగా ఉండాలి, అంటే మినిమం 11-12 అయినా ఉండాలి.
ఓ.
కొంతమందికి ఏం చేస్తారంటే తెలియకనే 8, 9, 8, 7కి అట్లా పడిపోతూ ఉంటుంది. ఆ పడిపోతున్నప్పుడు కూడా చూసుకోరు చాలామంది బ్లడ్ తగ్గుతుందని.
అవును అవును.
దీన్ని బ్లడ్కు ఇంప్రూవ్ చేసి గుణం ఉంది తెల్ల గలిజేరుకి. ఇది మామూలుగా మార్కెట్లో కూడా ప్రామాణిక కంపెనీ వాళ్ళు ఇది దొరకని వాళ్ళ గురించి ఏంటంటే punarnava అరిష్ట అని కూడా సిరప్ దొరుకుతుంది. అది ఆ సిరప్ను కూడా మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత కానీ పొద్దున్న టిఫిన్ అయిన తర్వాత కానీ 2 మూతలు అరకప్పు నీళ్ళలో, ఇప్పుడు చాలామందికి అవగాహన ఉంది, తీసుకుంటారు punarnava అరిష్టాన్ని.
సిరప్ దొరుకుతుంది.
ఇది మనకు లక్కీగా ఏంటంటే ప్రకృతిలో వర్షం పడగానే ఈ టైంలో ఎక్కువ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మళ్ళీ ఒక 3 months వరకు ఈ ఆకు మనకు దొరుకుతుంది.
అవును.
వారానికి ఒకసారి 2 సార్లు వాళ్ళకి వెసులుబాటుని బట్టి ఈ యొక్క తెల్ల గజ్జల కూరని తీసుకుంటాం వల్ల ఏంటంటే హిమోగ్లోబిన్ లెవెల్ని పెంచుతూ మన కిడ్నీ హెల్త్ని పెంచుతుంది, లివర్ని కూడా బాగా ప్రొటెక్ట్ చేస్తుంది అండి ఇది.
ఓకే.
అందు బాడీలో ఎక్కడ వాపులు ఉన్నా కూడా తగ్గించే గుణం కూడా దీనికి ఉంది. బ్లడ్ తగ్గిపోయినప్పుడు బాడీలో వాపులు వస్తాయండి చాలామందికి.
అవును.
ఆ వాపులను తగ్గించే గుణం ఈ యొక్క ఈ మనం ఈజీగా తీసి పాడేసే మొక్కలో ఉన్నదండి ఇది.
అవును. సాధారణంగా అంతే. అంటే తెలిసిన వాళ్ళు దాన్ని ఉపయోగిస్తారు తప్పితే, ఎందుకండి ఇప్పుడు నిజాన్ని ఒప్పుకోవాలంటే మేము కూడా చిన్నప్పుడు
ఇది కంటి చూపు మెరుగుపరచడానికి కూడా చాలామంది పిల్లల్లో ఇది వాడిన వాళ్ళు కంటి చూపు మెరుగుపడిన వాళ్ళు కూడా ఉన్నారు ఆకుకూర కింద తీసుకుంటాం వల్ల అనమాట.
ఓ
చాలామంది ఏంటంటే దొరికినప్పుడు ఈ ఆకుల్ని నీడని ఎండబెట్టేసుకుని పెట్టుకుంటారు. ఇది 6 months వరకు ఉంటుంది. దాన్ని ఏంటంటే పప్పులో వేసుకుంటారు అనమాట. అలా కూడా వాడుకుంటారు.
ఆహా!
ఈ సమూలం పనిచేస్తుందండి ఇది.
అంటే ఎండిపోయి ఉన్న సిరప్ రూపంలో అయినా ఇలా అయినా ఎలా అయినా దాని ఔషధ గుణాలు ఏం కోల్పోవు.
వేరు కాండం దొరకని వాళ్ళు ఇప్పుడు అడుగుతారు చాలామంది, ఎక్కడ బెంగళూరు ఎక్కడెక్కడ ఉంటారు, వాళ్ళకి ఇంటి పక్కన ఉన్నా కూడా ఇది గమ్మున తెలియదు.
ఆ! హ్మ్. హ్మ్.
తెలియని వాళ్ళు ఏం చేస్తారు, అలాంటి సిరప్ కొనుక్కుని అట్లీస్ట్ సంవత్సరంలో ఒక 2 months ఒకసారి, 6 నెలలకు ఒకసారి, 2 months ఒకసారి వాడుకుంటూ ఉంటే మనకి ఇప్పుడు ఇచ్చి కెమికలైజేషన్ వల్ల వచ్చే డిఫెక్ట్స్ ఏవైతే ఉంటాయో మళ్ళీ కిడ్నీ మీద లోడ్ పడకుండా ఇదే డీటాక్సిఫై చేస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఇదంటే మనం మందు కింద ట్రీట్ చేయకూడదు, మనకు ఒక ఫుడ్ కింద ట్రీట్ చేయాలి.
హ్మ్.
దొరకని వాళ్ళు సిరప్ రూపంలో తీసుకోవాలి.
ఓకే. సేమ్ బెనిఫిట్ ఉంటుందంటారా సిరప్?
బెనిఫిట్ ఉంటుందండి, అంత బెనిఫిట్ ఉంటుంది. దొరికిన వాళ్ళు ఎలా తీసుకోవాలి, దొరకని వాళ్ళు ఆ రూపంలో తీసుకుంటే. ఈ Punarnava అంటే ఏంటంటే మనం బాడీలో డ్యామేజ్ అయిపోయిందని దానికి తెలియకుండానే మళ్ళీ రిపేర్ చేస్తుంది, కొత్త జీవం తీసుకొస్తుందండి.
హ్మ్. హుహుహు.
అందుకే Punarnava అంటారు దీన్ని.
ఎనీ ఆర్గాన్, ఏ ఆర్గాన్ అయినా.
ఏ ఆర్గాన్కైనా కూడా రిపేర్ చేసే గుణం దీనికి ఉంది. మా ఆయుర్వేదంలో దీన్ని ఎక్కువ ప్రాముఖ్యత, ఎక్కువ దీనికి ప్రయారిటీ ఇస్తామండి దీన్ని.
ఆహా!
ఏ మందులతో పాటైనా కంపల్సరీ ఈ Punarnava అన్న మెడిసిన్ కంపల్సరీ మేము వాడటం జరుగుతుందండి.
హ్మ్.
అందు గురించి ఈ ఆకుకూర అంత వాల్యూ ఉంటుంది.
హ్మ్.
విలేజెస్లో వాటిలో కూడా బాగా విరివిగా వస్తుందండి.
ఆ!
ఆగస్ట్ వరకు దొరుకుతుంది. ఇది ఉపయోగించుకున్న వాళ్ళు బెనిఫిట్, ఆరోగ్యం బాగా మెరుగుపడుతుందండి.
హ్మ్.
ఇది
అందుకే కాబోలు ఊర్లల్లో అంటే అప్పటి వాళ్ళు ఎటువంటి అనారోగ్యంతో హాస్పిటల్‌కెళ్ళటం లాంటియే ఉండేవి కదా! అంటే తెలియకుండానే ఇలాంటి మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఫుడ్ తీసుకునేవాళ్ళు.
దీంట్లో ఇప్పుడు మునగాకు ఎట్లాగో ఇది దీంట్లో కూడా బాగా హై రిచ్ మెడిసినల్ బెనిఫిట్స్ ఉన్నాయండి దీంట్లో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంతమందికి ఎప్పుడు కిడ్నీ ఖరాబ్ అవుతుంది ఎవరు ఏం చెప్పలేరు, అందరూ టెస్టులు అంత మాటలు చేయించుకోలేరు.
అవును. అవును. అవును.
ముందుగా ప్రివెంటివ్గా పనిచేస్తుంది.
హ్మ్.
ఉన్నదాన్ని తెలియకుండా తగ్గించే గుణం దీనికి ఉంది.
ఓకే. ఓకే.
ఇంత మంచి ఆకుకూరని మీరు తెచ్చినందుకు చాలా సంతోషం అండి.
Thank you అండి. Thank you very much. అంటే తింటుంటాం కానీ అసలు ఏంటి అనేది తెలీదు. తెలిస్తే ఇంట్లో పిల్లలు కూడా కొంచెం తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా సాధారణంగా, అందుకని చెప్పి.
ఇది మంచి టాపిక్ అండి, ఇది అందరికీ కూడా ఉపయోగపడుతుంది.
హ్మ్. అవును.
ఈ ఆకును మిస్ కాకుండా చేసుకోవాలి. నెట్లో కూడా కొడితే tella galijeru అని కొడితే వస్తుంది, Punarnava అని కొట్టినా వస్తుంది.
హ్మ్. హ్మ్.
గోల్డ్ స్పాట్ కలర్లో పువ్వులు ఉన్నది కూడా అది ఈ సీజన్ అయిపోయిన తర్వాత దాన్ని వాడతారండి.
ఓకే. ఓకే.
ఇది ఎక్కువగా ఏంటంటే హిమోగ్లోబిన్ పెంచి కిడ్నీని ఖరాబ్ కాకుండా పెంచే గుణం చాలా ఎక్కువ ఉందండి దీంట్లో.
ఓకే. Thank you అండి. Thank you very much.